యేసుని నమ్మితే ఒక వరం సొంతం. పేతురు ఇశ్రాయేలుతో ఇలా చెప్తున్నారు, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇశ్రాయేలు వంశం అంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను. అప్పుడు ఇశ్రాయేలీయులు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, అప్పుడు పేతురు గారు ఇలా ప్రత్యుత్తరం ఇచ్చారు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. క్షమాపణ దేవుని కృప ద్వారా కలుగుతుంది. దాన్ని నమ్మకం ద్వారా పొందుకోవాలి. పౌలు గారు కూడా ఇలా సెలవిచ్చారు, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. కాబట్టి మనం దేవుని పిల్లలం. ఆయన మనకు జీవితకాలం అంతా తోడుగా ఉంటారు మరియు మనలను పరలోకానికి కూడా చేరుస్తారు.